అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి. దేనికి పెట్టుకోవాలి డొక్కా సీతమ్మ గారి? ఎందుకంటే అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు, కొని పెట్టేయచ్చు. ఆ రోజుల్లో కట్టెలతో వండాలి, వర్షాలు, అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే, లంకల దగ్గరికి వెళ్ళి కూడా ఆవిడ చేసేదంటే అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది.
హౌస్ చూడబోతున్నాం. ఇతను వాళ్ళ యొక్క 5 తరాల యొక్క ప్రజెంట్ లేటెస్ట్ తరం అనమాట. ఈ అబ్బాయి నానమ్మ గారు అమ్మమ్మ గారు
మీకు ఏటవుతారండి?
మరి సిక్స్త్ జనరేషన్.
అవుతారు, 6th generation. మనకి నిజంగా ఎంత మంచి అంటే దగ్గరుండి మనకు చూపిస్తున్నారు, తాళం తీసి మరి. నిజంగా ఎవరు వచ్చినా చూపిస్తారట చక్కగా. మంచి ఆ రోజుల్లో డొక్కా సీతమ్మ గారు ఎందరికో తన స్వహస్తాలతో వండి పెట్టేవారు ఆవిడ. ఈ హౌస్ అని డొక్కా సీతమ్మ హౌస్. నిజంగా ఆ ఫోటో కూడా ఉంది. 6th generation,
నా కీస్ అడిగా.
6th generation
ఆ పక్కెళ్ళి మీది కదా?
ఇదండి అది కూడా మాదే.
అది వాళ్ళదే మొత్తం అంతా కూడా. ఈ 100 ఫ్యామిలీస్ మొత్తం నిజంగా
తెలుసు నాకు.
నిజంగా
అది వైజాగ్ అండి.
చక్కగా దగ్గరుండి చూపిస్తున్నారు. ఇదిగో డొక్కా సీతమ్మ గారి ఇంట్లో మనం ఎంటర్ అవుతున్నామండి. ఇదే డొక్కా సీతమ్మ గారి హౌస్, మొండివా లోగిల్లు. చాలా పాత ఇల్లు ఇది, కానీ చాలా గట్టిగా ఉంది, బాగుంది అంతా కూడా. ఇది యొక్క మొండివా లోగిల్లు అంటే పైనుంచి వర్షం పడితే కింద ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి ఇక్కడ. మడత మంచం చాలా బాగున్నాయి. వీళ్ళందరూ ఆ పూర్వీకులండి మొత్తం.
వాళ్ళు ఫోర్త్ జనరేషన్.
4th generation. Okay, ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు, ఇది డొక్కా సీతమ్మ గారు వాళ్ళ వాళ్ళ యొక్క పూర్వీకులు అందరూ కూడా.
ఇందులో లీక్ ఎలా
దీపం మామూలు ఫ్లోర్ అది.
దేనికి వాటర్ ఎక్కడ వెళ్తుందా? స్టోర్ అవుతుందా?
అంటే పైనుంచి వర్షం
పైన
పైనుంచి సూర్య వాటర్ అనమాట ఇది పడతా కిందకి.
వాటర్ పడేటప్పుడు బ్యామ్లో ఆగెట్టుకుండిపోయారండి.
ఇదేమో ఇంకుడు బావి, ఇంకుడు బావి కనెక్ట్.
అవుట్ సైడ్ అంటే ఇక్కడ పోయి కాదు, మామూలుగా అవుట్ సైడ్ కనెక్షన్. ఇక్కడ లైట్ గురించి ఇది పెట్టారు.
అవును, వాటర్ మరి స్టోర్ అయిన వాటర్ ఏమవుతుంది?
మామూలుగా నార్మల్గా వెళ్ళిపోతుంది, ఇంకుడు గుంతల కాన్సెప్ట్ కాకుండా.
అవును, స్టోర్ అయిన వాటర్ మరి ఏటవుతుంది అన్నట్టు
బ్రదర్ చూడొచ్చు.
స్టోర్గా ఇక్కడ నుంచి pipe line normal out side వెళ్ళిపోతుంది.
ఇదా?
డ్రైన్ నార్మల్ వెళ్తుందో అది వెళ్ళిపోతుంది.
Okay okay.
ఇది ధాన్యం ఉన్న గాజులాడిదా బ్రదర్? ధాన్యం
ఆవిడదండి ఆ ధాన్యం స్టోర్ చేసుకునేది.
సీతమ్మ గారిది.
అంటే అప్పుడు స్టైల్ బీరువాలు అవి,
ఓకే,
అప్పుడు గోల్డ్ అలాంటివి అండ్ ధాన్యం.
ఈ రోల్ మీద ఆవిడ చేసేవారు వంటలు. ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి. అదే నువ్వు ఎక్కువ సినిమాలు చూస్తావు కదా లోగిళ్ళు, ఇదే వర్షం పడుతుంది పాత, బాగుంటుంది చాలా. ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉందండి ఇల్లు మాత్రం.
అంటే రినోవేట్ చేశారండి మళ్ళీ ఒక 30 lakhs పెట్టి.
ఇదా? అబ్బా చాలా బాగుంది.
అంటే చలికాలంలో ఎక్కడ?
కానీ ఇప్పుడు పేర క్యాంటీన్ కూడా పెడతామని చెప్పారు ఆంధ్ర మొత్తం, ఇంకా పెద్దగా స్టార్ట్ చేయలేదు అది.